సో గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ అరవై ఏడు మందికి ఫస్ట్ ర్యాంక్ రావడం కానీ, అదేవిధంగా ఒకే సెంటర్లో విద్యార్థులకు ఏడు వందల ఇరవై మార్కులు సాధించడం కానీ, ఇవన్నీ చూస్తే పేపర్ లీకేజీ ఏ స్థాయిలో ఉంది అనేటువంటిది స్పష్టంగా మనకు అర్థమవుతా ఉంది. జనరల్గా ఒక్క మార్కు తేడాతోనే విద్యార్థుల ర్యాంకులు మారిపోతాయి, ఎంతోమంది అవకాశాలు కోల్పోతారు. అట్లాంటిది అలా ఒక సెంటర్లో ఇంత ఇంతమందికి ఇంత పెద్ద మొత్తంలో మార్కులు రావడం అనేది ఎలా సాధ్యమైంది అనేదే ఇలా అందరి ముందు ఉన్నటువంటి ప్రశ్న. ఇలా ఫలితాలు కూడా పది రోజులు ముందుకు జరిపి సరిగ్గా దేశంలో పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు వచ్చే రోజే ఈ NEET ఫలితాలు ఎందుకు ఇచ్చారు అనేది కూడా ఒక ప్రశ్న. యాక్చువల్గా మీరు ఫలితాలు ఇంకో పది రోజుల తర్వాత రావాల్సి ఉండే, పది రోజులు ముందుకెందుకు జరిపినరు? దేశంలో పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు వచ్చే రోజే ఈ ఫలితాలు రావడం వెనుక ఉన్నటువంటి ఆంతర్యమైంది, దాని వెనుక ఉన్న కుట్ర ఏందనేది కూడా ఇలా బయటకు రావాల్సినటువంటి అవసరం ఉంది. అసలు ఈ వ్యవహారం బయటకు రాగానే కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో విచారణకు ఆదేశించాలి. కానీ కేంద్ర ప్రభుత్వం దాన్ని ఇప్పటిదాకా పట్టించుకోలేదు. జనరల్గా ఏదైనా ప్రతిపక్షాల మీద ఓ చిన్న ఆరోపణ వస్తే లేని దానికి ఉన్నదానికి కమిషన్లు వేస్తారు, ఈడీల ఎంక్వైరీలు పెట్టారు, సిబిఐ ఎంక్వైరీలు పెట్టారు కదా. ఇంత పెద్ద ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు ఆగమయ్యేటువంటి దీని మీద ఎందుకు మీరు ఇప్పటిదాకా సిబిఐ విచారణ జరపరు, ఈడీ విచారణ జరపరు? చీటికి మాటికి ప్రతిపక్షాల మీద విచారణ జరిపే మీరు ఇవాళ పేపర్ లీక్ అయింది అని ఇంత స్పష్టంగా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తుంటే, విద్యార్థులు ధర్నాలు చేస్తూ ఉంటే ఎందుకు దీని మీద విచారణ జరపడం లేదు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. పైగా ధర్మేంద్ర ప్రధాన్ మంత్రి గారు అంటారు అంతా సవ్యంగానే జరిగింది అని ఆయన ఇంకా ఏదో కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. లక్షలాది మంది విద్యార్థులు కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేసినా కూడా కేంద్ర ప్రభుత్వం దీని మీద ఇప్పటిదాకా స్పందిస్తలేదు. సుప్రీంకోర్టు జోక్యం చేసుకునేంత వరకు కేంద్ర ప్రభుత్వం ఈ అంశాన్ని పట్టించుకోకపోవడం అనేటువంటిది చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. సో సుప్రీంకోర్టు పట్టించుకున్న తర్వాత కూడా ఈ పరీక్ష నిర్వహించినటువంటి నేషనల్ అదేమంటాం కదా టెస్టింగ్ ఏజెన్సీ NTA, NTA ఇంకా విచిత్ర విచిత్రమైన సమాధానాలు చెప్తుంది. సుప్రీంకోర్టు అడిగితే NTA ఏమంటది, మేము మొత్తం పదిహేను వందల అరవై మూడు మందికి గ్రేస్ మార్కులు కలిపినట్టు చెప్తుండ్రు. అసలు NEET లాంటి చోట గ్రేస్ మార్కుల విధానమే లేదు, అది సుప్రీంకోర్టే స్పష్టంగా చెప్పింది. అయినా ఇట్లా ఎందుకు చేసినట్టు? ఇక్కడ సమాధానాలకు ప్లస్ ఫోర్ మైనస్ వన్ విధానం ఉండే ఈ ఎగ్జామ్లో సాధ్యం కాని విధంగా కొంతమంది విద్యార్థులకు ఏడు వందల పద్దెనిమిది, ఏడు వందల పంతొమ్మిది, ఏడు వందల ఇరవై మార్కులు ఎట్లా వస్తూ ఉన్నాయి అంటే ఇదంతా ఒక అనుమానాస్పదంగా ఉన్నది. ఇంకో ఇప్పుడు ఇంకోవైపు ఏమంటారు, కేంద్ర ప్రభుత్వం కూడా ఎంత కన్ఫ్యూజన్గా మాట్లాడుతుందంటే గ్రేస్ మార్కులు పొందిన విద్యార్థులకు గ్రేస్ మార్కులు తీసేస్తాం, వాళ్ళకి ఎగ్జామ్ పెడతామని ఒకసారి అంటున్నారు. ఇంకోసారి అసలు గ్రేస్ మార్కులు లేకుండానే ర్యాంకులు ఇస్తామని ఇంకొకసారి అంటున్నారు. మొత్తంగా ఒక కన్ఫ్యూజన్. ఇది ఇది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, ఇరవై నాలుగు లక్షల విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించిన అంశం. ఇంత ప్రధానమైన అంశం మీద కేంద్ర ప్రభుత్వం పూర్తిగా బాధ్యత రహితంగా ఈరోజు వ్యవహరిస్తూ ఉంది. లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తును ప్రమాదంలోకి నెట్టి ఇప్పుడు వాస్తవాలు బయటకు రాకుండా ఇంకా నానా తంటలు పడతా ఉన్నారు. అందువల్ల మేము ఒకటే కోరుతున్నాం. ఇలా ఇంకో విషయం ఏమొస్తుంది బయట, బీహార్లో పేపర్ లీక్ అయిందని, గుజరాత్లో పేపర్ లీక్ అయిందని పోలీసులు అరెస్ట్ చేసినట్టు కూడా వార్తలు చూస్తున్నాం. మరి పేపర్ లీకే కాకపోతే ఎందుకు అరెస్టులు చేస్తున్నారు? పతాక శీర్షికలో జాతీయ పత్రికల్లో వార్తలు వస్తున్నాయి, ముప్పై లక్షల రూపాయలకు ఒక్కొక్క పేపర్లు అమ్ముకున్నట్టు. రెండు రోజుల ముందే పేపరు బయటకు వచ్చిందని, ఒక రోజు ముందే ప్రశ్నపత్రం ముప్పై లక్షలకు అమ్ముకున్నారని ఇలా వార్తలు పత్రికల్లో వస్తూ ఉన్నాయి. మరి రెండు రాష్ట్రాల్లో పేపర్ లీక్ అయినట్టు, కొంతమందిని ఆయా రాష్ట్ర పోలీసులు అరెస్టు చేసినట్టు వార్తలు వస్తూ ఉంటే అయినా ఇంకా కేంద్రం మౌనం ఏంటి? అయినా ఎన్టీఏ ఎందుకు స్పందించదు? దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఒకవేళ పేపర్ లీక్ కాకపోతే బీహార్లో, గుజరాత్లో ఎందుకు అరెస్టులు జరిగినాయి? అరెస్టు చేసిన వాళ్ళు ఏం చెప్పారు? ఆ పేపర్ ఎంతమందికి అమ్మారు? అవన్నీ బయటకు రావాలి కదా. దాని మీద కేంద్రం ఒక విచారణ జరపాలి కదా. దోషులను కఠినంగా శిక్షించాలి కదా. విద్యార్థులకు అన్యాయం జరగకుండా, విద్యార్థుల భవిష్యత్తు దెబ్బతినకుండా మరి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి NDA ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రిని మేము కోరుతా ఉన్నాం. ఇవాళ తెలుగు రాష్ట్రాల నుంచి కూడా చాలామంది విద్యార్థులు నీట్ ఎగ్జామ్ రాశారు. మన రాష్ట్రం నుంచి కూడా ఎంతోమంది పిల్లలు బాగా కష్టపడి నీట్ పరీక్ష రాశారు. ఆ పిల్లలకు అన్యాయం జరగకుండా మన రాష్ట్రం నుంచి గెలిచిన ఎంపీలు దీన్ని స్పందించాలి, దీన్ని పట్టించుకోవాలి. ఈ రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రులుగా ఉన్న కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు తక్షణమే దీన్ని స్పందించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆ రోజు దురదృష్టవశాత్తు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో పేపర్ లీక్ అయితే ఎంత రాద్ధాంతం చేసినారు. ఇదే సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు పొద్దున్న లేస్తే రోజు మాట్లాడింది కదా, ఇవాళ ఎందుకు మాట్లాడతలేరు? ఇవాళ ఎందుకు మీరు నోరు మెదపడం లేదు? ఈ విద్యార్థులు మన విద్యార్థులు కాదా? దీని మీద మీ మీ స్పందన ఏంది అని నేను అడుగుతా ఉన్నా. చీటికి మాటికి BRS మీద మీరు లేచి పడతా ఉంటారు కదా, ఇంత ప్రధానమైన సమస్య మీద మీ స్పందన ఏది? మీకు బాధ్యత లేదా? ఈ పిల్లల భవిష్యత్తు కాపాడే బాధ్యత మీకు లేదా? ఇవాళ మెడికల్ ఎడ్యుకేషన్ అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఇవాళ KCR గారు దేశంలో ఎక్కడ లేని విధంగా ప్రతి జిల్లాకు ప్రభుత్వ మెడికల్ కాలేజీ పెట్టిన ఘనత KCR ప్రభుత్వంది. ఆ రోజు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాడు ఈ రాష్ట్రంలో రెండు వేల ఎనిమిది వందల యాభై ఎంబీబీఎస్ సీట్లుంటే ఆ సంఖ్యను దాదాపు పదివేలకు పెంచిన ఘనత KCR గారి ప్రభుత్వం. అంటే మేమేమో నాలుగంతలు ఐదంతలు ఎంబీబీఎస్ సీట్లు పెంచి వైద్య విద్య పేదలకు అందాలని ప్రభుత్వ రంగంలో జిల్లాకు ప్రభుత్వ మెడికల్ కాలేజీ పెట్టాం. మేము పేదలకు వైద్య విద్యను మేము అందుబాటులోకి తెచ్చాం. కానీ మీరు ప్రశ్నపత్రాలు లీక్ చేసి పేదలకు కాకుండా డబ్బులున్న వాళ్లకు, ధనికులకు వైద్య విద్యను అందుబాటులోకి తీసుకే విధంగా ఇవాళ మీ తీరున్నది. ఇవాళ మేము ఎన్ని మెడికల్ కాలేజీలు పెట్టాం? కేంద్ర ప్రభుత్వం సహకరించకపోయినా నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు దేశం మొత్తం ఇచ్చి తెలంగాణకు ఒక్క మెడికల్ కాలేజీ ఇవ్వకపోయినా రాష్ట్ర ప్రభుత్వ నిధులను పెట్టి జిల్లాకు ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ పెట్టాం.
వైద్యాన్ని పేదలకు అందుబాటులోకి తీసుకెళ్ళాం. వైద్య విద్యను పే పేద విద్యార్థులకు తమ సొంత జిల్లాల్లో చదువుకునే అవకాశాన్ని BRS ప్రభుత్వం కల్పించింది. ఇలా అడ్మిషన్ల ప్రక్రియలో అక్రమాలు జరిగితే ఇంత కష్టపడి ఎంతో శ్రమతో జిల్లాకు ప్రభుత్వ మెడికల్ కాలేజీ పెట్టి పదివేల సీట్లకు మేము పెంచితే ఇదంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. ఏ పేదలకైతే ఈ సీట్లు దక్కాలని, ఏ పేదలైతే తమ జిల్లాల్లో చదువుకోవాలి అనుకున్నటువంటి వైద్య విద్యార్థులు కావాలని కలలు కన్నా ఆ పిల్లల కలల్లో బూడిదలో పన్నీరు పోసిన పరిస్థితి అవుతుంది. అందువల్ల ప్రభుత్వం స్పందించి ఈ అక్రమాలను అరికట్టాలని చెప్పి తక్షణమే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకొక ఇష్యూ కూడా ఇక్కడ మనం గమనించాలి. ఎన్టీఏ అనేది మరి ఇప్పుడు ఇదంతా చూస్తూ ఉంటే ఇంకే వీళ్ళు ఏమేం చేసిందో కూడా అర్థమై భయమవుతూ ఉంది. గత కొంతకాలంగా, గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఎన్టీఏ అనేక పరీక్షలు నిర్వహించింది. లైక్ యూజీసీ నెట్, జేడబ్ల్ఈ, అదేవిధంగా సిఎస్ఐఆర్ నెట్, ఇలా అనేక పోటీ పరీక్షలను, ఉద్యోగాల కోసం పరీక్షల్ని మరి ఎన్టీఏ నిర్వహించింది. ఈ ప్రశ్నపత్రం లీక్ చూస్తూ ఉంటే మరి గతంలో ఎన్టీఏ నిర్వహించినటువంటి మిగతా పరీక్షల్లో కూడా ఎన్ని అవకతవకలు జరిగాయి, ఎంత నష్టం జరిగింది అనే అనుమానం కూడా కలుగుతూ ఉంది. నిజానిజాలు బయటకు రావాలంటే తక్షణమే నిష్పక్షపాతంగా అయితే సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి ద్వారా కానీ ఒక ఏజెన్సీ ద్వారానైనా లోతైనటువంటి విచారణ జరపాలి. మరి పేద విద్యార్థులకు ముఖ్యంగా ఎంతో ఆశలతో డాక్టర్లు కావాలని కలలు కన్న ఆ విద్యార్థులకు అన్యాయం జరగకుండా తక్షణమే కేంద్ర ప్రభుత్వం స్పందించాలని, దీని మీద విచారణ జరిపి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలు, మన రాష్ట్ర విద్యార్థులకు నష్టం జరగకుండా మన ఎంపీలు, మన రాష్ట్రం నుంచి ఉన్న కేంద్ర మంత్రులు దీని మీద దృష్టి సారించి న్యాయం చేసే విధంగా తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి BRS పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ మధ్య సోషల్ మీడియాలో ఏమైందే, ఈ వ్యూస్ కోసం ఈ తంబులు అంటారట కదా వాటిని, నాకేమో నాకు ఎక్కువ తంబు నెయిల్స్ తంబు నెయిల్స్ కోసం సెన్సేషనల్ హెడ్డింగ్స్ పెడుతున్నారు. harish rao BJP లోకి పోయిండని, harish rao Congress లోకి పోయిండని, ఇంకేందో అయిండని, వర్కింగ్ ప్రెసిడెంట్ అయిండని, ఇవన్నీ అనవసరంగా మీ మీ బ్రేక్ మీ వ్యూ వ్యూస్ కోసమో బ్రేకింగ్ల కోసమో ఇట్లా ఒక నాయకుడి నిబద్ధత మీద, ఒక నాయకుడిని క్రెడిబిలిటీని మీరు వాడుకోవడం అనేటువంటిది మంచిది కాదు. I appeal to all the media houses, particularly social media, ఇలాంటివి మానుకోండి. మీకు అంతా ఏదన్నా అనుమానం ఉంటే డైరెక్ట్గా నాతో మాట్లాడి పెట్టండి. కానీ ఇట్లా పెట్టడం ద్వారా ఏమవుతుందంటే లీడర్ క్రెడిబిలిటీని దెబ్బతీసేది మంచిది కాదు. నేను కూడా ఇంకా తప్పని పరిస్థితి, భవిష్యత్తులో ఇట్లాంటి రిపీట్ అయితే అవసరమైతే లీగల్ నోటీసులు ఇవ్వడానికి, చట్టపరమైన చర్యలకు కూడా వెనుకాడమని, నేను వారికి తెలియజేస్తా ఉన్నా. దయచేసి మీ తంబనైల్స్ను వాస్తవాలు ఉంటే పెట్టండి తప్ప మీకోసం మీరు లేని లేని పెట్టి ఇట్లా మా క్రెడిబిలిటీని, మా పార్టీని దెబ్బతీసే విధంగా వ్యవహరించొద్దని నేను ఇప్పటికీ చాలాసార్లు కూడా చెప్పున్నాను. కానీ మళ్ళీ ఇట్లా మీరు ఈ సోషల్ మీడియాలో ఇలాంటివి కూడా పెట్టకూడదని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తూ, ఫర్దర్గా ఎవరైనా ఇట్లాంటివి పెడితే, ఎందుకంటే మా బాస్, మా నాయకుడు, మా KCR ఏం చెప్తే ఒక కార్యకర్తగా నడిచే వ్యక్తిని నేను. ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వర్కింగ్ ప్రెసిడెంట్ అని పెడతాడు, వాడు Congress లో పోతాడని పెడతాడు, వాడు BJP లోకి పోతాడు, ఇవన్నీ ఉంటాయి అసలు ఇట్లా. నేను చాలాసార్లు స్పష్టంగా చెప్పాను, మీ బ్రేకింగ్ల కోసం, మీ లైక్ల కోసం, మీ వ్యూస్ కోసం, మీ రేటింగ్ల కోసం ఒక నాయకుడి యొక్క నిబద్ధతను, నిజాయితీని దెబ్బతీయొద్దని, ఇలాంటివి మానుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.